ఇవాళ మన Turkapalli R U B railway under bridge visit చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే నిన్న రెండు రోజుల కింద మన తుర్కపల్లి గ్రామస్తులు కానివ్వండి, లేదా ఇక్కడ ఉన్న నాలుగు కాలనీ వాసులు కానివ్వండి, ఈ యొక్క ఆర్యూబీ డిజైన్ వల్ల మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆర్యూబీ డిజైన్ ఎట్లా ఉంది అంటే, అప్రోచ్ డిజైన్ ఎట్లుంది అంటే అండి, ఈ అప్రోచ్ అయితే క్లియర్ ఉంది, కానీ ఎగ్జిట్ మాత్రం విలేజ్లోకి వెళ్ళే దారిలోకి ఇవ్వడం జరిగింది. కాకపోతే మనం విలేజ్ అవుటరే డెవలప్ చే చేసినాము. విలేజ్లో నేరో రోడ్స్ ఉన్నాయి. మళ్ళీ ఆ నేరో రోడ్స్లో ఒక కారు పోతే ఇంకో కారు రావడం అనేది చాలా ఇబ్బంది జరుగుతున్నది. ట్రాఫిక్ కూడా మళ్ళీ ఊర్లోకి ట్రాఫిక్ పెరగడం జరుగుతుంది. అప్రోచ్ రోడ్కి టోటల్ అంటే దానికి ఈ ఆర్యూబీలోకి అప్రోచే లేదు. కాబట్టి వీళ్ళందరూ ఆ మైనంపల్లి హనుమంతరావు గారు నన్ను రిక్వెస్ట్ చేయడము, కొద్దిగా డిజైన్లో మార్పు చేస్తే కానీ ఇది కొద్దిగా మనకు అందరికీ పబ్లిక్కి ఫుల్ యూటిలైజ్ అయ్యేటట్టు రాదు, విలేజ్ అవుటర్ రోడ్ని అప్రోచ్ చేసుకునేటట్టు రాదు అనేసరికి ఎంబడి మైనంపల్లి హనుమంతరావు గారు కన్సర్న్డ్ రైల్వే డిపార్ట్మెంట్ ఇంజనీర్లతో మాట్లాడడం జరిగింది.